నమస్తే, welcome to dot news. రానున్న సార్వత్రిక ఎన్నికలకు రాష్ట్రంలోని ప్రధాన పార్టీలు సిద్ధమయ్యాయి. వచ్చే ఎన్నికల్లో పోటీ చేయబోయే పార్టీలు ఎవరన్న దానిపై స్పష్టత వచ్చింది. మొన్నటి వరకు టీడీపీ జనసేన కూటమిలో bjp ఉంటుందా ఉండదా అన్న అనుమానాలకు తెరదించుతూ మూడు పార్టీలు కలిపి రానున్న ఎన్నికల్లో పోటీ చేయబోతున్నాయి. దీంతో పొత్తు చర్చలకు దాదాపు ముగింపు పలికినట్లయింది. అయితే ఇక్కడే పలు ప్రశ్నలు కూటమి నేతల వైపు ఉత్పన్నమవుతున్నాయి. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో టీడీపీ bjp కూటమిగా పోటీ చేశాయి. ఆ పార్టీ అభ్యర్థులకు జనసేన సపోర్ట్ చేసింది. ఎన్నికలకు ఏడాది సమయం ఉందనగా ఎన్డీఏ కూటమి నుంచి తెలుగుదేశం పార్టీ బయటకు వచ్చేసింది. తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు ప్రధాని మోదీ, కేంద్ర మంత్రి అమిత్ షాపై తీవ్ర స్థాయిలో విమర్శలు గుప్పించారు. ఢిల్లీ వేదికగా నిరసన దీక్ష చేపట్టి మరీ ప్రధాని మోదీ భార్య గురించి, కుటుంబం గురించి ప్రశ్నలు సంధించారు. తిరుపతి పర్యటనకు వచ్చిన కేంద్ర మంత్రి అమిత్ షాపై తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు రాళ్లు కూడా రువ్వారు. పవన్ కళ్యాణ్ కూడా కేంద్ర పెద్దలపై తీవ్ర స్థాయిలో విమర్శలు గుప్పించారు. పాచిపోయిన లడ్డూలు ఇచ్చారంటూ ఆరోపణలు చేశారు పవన్. గత ఎన్నికల సమయంలో నచ్చని, రాష్ట్రానికి ఏమీ చేయని bjp నేతలు చేయి పట్టుకుని వచ్చే ఎన్నికల్లో నడిచేందుకు సిద్ధం కావడం పట్ల అనేక ప్రశ్నలు సాధారణ ప్రజల నుంచే కాకుండా ఓటర్ల నుంచి కూడా ఉత్పన్నమవుతున్నాయి. గతంలో రాష్ట్రానికి bjp అన్యాయం చేస్తోందంటూ బయటకు వచ్చిన తెలుగుదేశం పార్టీ ఇప్పుడు ఏం చేసిందని ఆ పార్టీతో కలిసి వెళుతున్నారన్న ప్రశ్నలు వస్తున్నాయి. గత సార్వత్రిక ఎన్నికలకు ముందు వరకు బీజేపీతో పయనించిన చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఎన్నికల ముందు దూరమయ్యారు. చంద్రబాబు అయితే దీక్షలు చేసి మరీ రాష్ట్రానికి bjp అన్యాయం చేస్తుందంటూ ఆరోపించారు. ప్రత్యేక హోదా, ప్రత్యేక ప్యాకేజీ ఇవ్వలేదని, పోలవరానికి నిధులు రాకుండా చేశారని, లోటు బడ్జెట్ పూడ్చలేదని, వెనుకబడిన ప్రాంతాలకు ప్రత్యేక ప్యాకేజ్, అభివృద్ధికి నిధులు కేటాయించలేదని, విభజన హామీల అమలులో కేంద్రం పూర్తిగా రాష్ట్రాన్ని నిర్లక్ష్యం చేసిందంటూ చంద్రబాబు బీజేపీపై తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. కేంద్ర మంత్రివర్గంలో ఉన్న తెలుగుదేశం పార్టీకి చెందిన మంత్రులు కూడా కేంద్ర ప్రభుత్వ తీరును నిరసిస్తూ రాజీనామాలు కూడా చేశారు. దేశాన్ని పాలించే హక్కు bjp నేతలకు లేదంటూ తీవ్ర స్థాయిలో చంద్రబాబు వ్యాఖ్యానించారు. గతంలో తీవ్రంగా విభేదించిన బీజేపీతో ఇప్పుడు ఏరి కోరి మరీ పొత్తు పెట్టుకోవడం పైన అనేక విమర్శలు వ్యక్తమవుతున్నాయి.
రాష్ట్రానికి గతంలో అన్యాయం చేసిన bjpతో ఇప్పుడు చంద్రబాబు ఎలా పొత్తు పెట్టుకుంటున్నారంటూ పలువురు ప్రశ్నిస్తున్నారు. విభజన తర్వాత bjp గడిచిన పదేళ్లలో ఏ హామీలను నెరవేర్చిందని, భవిష్యత్లో ఏం చేస్తారన్న హామీతో చంద్రబాబు మళ్లీ కలిశారన్న ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. ఇప్పటికే రాష్ట్రానికి ప్రత్యేక హోదా, రైల్వే జోన్, రాజధాని నిర్మాణానికి నిధులు, పోలవరం పూర్తి వంటి అంశాలను కేంద్రం గాలికి వదిలేసిందని, అటువంటి bjpతో పొత్తు పెట్టుకోవడం ద్వారా సాధారణ ఓటర్లను ఎలా ఆకట్టుకుంటారన్న ప్రశ్నలు సర్వత్రా వ్యక్తమవుతున్నాయి. రాష్ట్రంలో భారీ ఎత్తున ప్రధాని మోదీతో సభను నిర్వహించడం ద్వారా అనేక బూటకపు హామీలను ఇచ్చేందుకు కూటమి నేతలు సిద్ధమవుతున్నారు. గతంలో ఇచ్చిన హామీలను అమలు చేయనప్పుడు ఇప్పుడు ఇచ్చే హామీలను ఎంతవరకు అమలు చేస్తారన్న భావన ప్రజల్లో ఉండే అవకాశం ఉందని చెబుతున్నారు. మళ్లీ ఈ కూటమిని నమ్మి ఆంధ్రప్రదేశ్ని ఢిల్లీ నేతల కాళ్ల దగ్గర పెట్టడానికి ప్రజలు సిద్ధంగా లేరని, ఈ ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని భారీ మెజారిటీతో గెలిపించి కూటమికి బుద్ధి చెప్పడానికి రెడీగా ఉన్నారని పలువురు రాజకీయ విశ్లేషకులు అంటున్నారు.
Please subscribe dot news.